Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు మనము ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ సెషన్లో మనకు అడిగినటువంటి క్వశ్చన్స్ చూద్దామండి. సో ఇవి వచ్చేసి మనకు ఎయిటీన్త్ అండి. ఎయిటీన్త్ అంటే ఈరోజు మార్నింగ్ జరిగినటువంటి సెషన్లో ఏ క్వశ్చన్స్ అడిగారో చూద్దాము. ఫస్ట్ ఎవరైనా ఈరోజు మార్నింగ్ సెషన్లో ఎగ్జామ్ రాసుంటే మీకున్నటువంటి మీకు గుర్తున్నటువంటి క్వశ్చన్స్ వచ్చేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో కొన్ని క్వశ్చన్స్ వచ్చేసి మనకు చెప్పడం జరుగుతుంది వీడియోలో. సైకాలజీలో చూసుకుంటే గ్రంథాలు రచయితలకు సంబంధించి మనకు మ్యాచింగ్ అయితే అడిగారండి. నెక్స్ట్ ఒక వ్యక్తికి రెండు గొప్ప కంపెనీలలో జాబ్ వచ్చింది. సో దాంట్లో మనకు ఏర్పడేటటువంటి సంఘర్షణ ఏది అనేసి అడిగారు. ఉపగమ పరిహార ఇవన్నీ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి క్వశ్చన్ అయితే అడిగారు. నెక్స్ట్ సగటు ప్రజ్ఞ గురించి క్వశ్చన్ అయితే అడిగారండి. ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని షిఫ్ట్లలో సగటుకు సంబంధించి కానివ్వండి, మనకు ఉపగమ పరిహారానికి సంబంధించి శాస్త్రవేత్తలు వారి యొక్క గ్రంథాలకు సంబంధించి ఎరిక్సన్ దశలకు సంబంధించి కంపల్సరీగా బిట్ వస్తుందండి. ఈ ఫోర్ టాపిక్స్ కంపల్సరీగా చదువుకోండి. ఈ ఫోర్ టాపిక్స్ ఏంటంటే మనకు ఉండేది జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మీకైతే రివిజన్ అయితే అయిపోతుంది కదా. కంపల్సరీ రివిజన్ అయితే చేసుకోండి, ఫోర్ మార్క్స్ ఈజీగా తెచ్చుకోవచ్చు. మిగిలింది ఎడిపస్ కాంప్లెక్స్ అండి. ఎడిపస్ కాంప్లెక్స్ కాంప్లెక్స్కి సంబంధించి కూడా క్వశ్చన్ అయితే అడిగారు. నెక్స్ట్ సైన్స్లో విద్యుత్ ఉద్గారానికి సంబంధించి క్వశ్చన్ అయితే అడిగారంటండి. ప్రతి ఒక్కటి కూడా జీకే కానివ్వండి, అలాగే మనకు సైకాలజీ కానివ్వండి, విద్యా దృక్పథాలు కానివ్వండి, తెలుగు, మ్యాథ్స్, ఇంగ్లీష్ ఏదైనా సరే, సైన్సు, సోషల్ కూడా ప్రతి ఒక్కటి మనకు అప్లికేషన్ టైప్ క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నారండి. అప్లికేషన్ టైప్ క్వశ్చన్స్ చాలామంది ఏంటంటే క్వశ్చన్స్ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటే మనకు ప్రతి ఒక్క క్వశ్చన్ కూడా అప్లికేషన్ టైప్లోనే అడుగుతున్నారంటే దాదాపు టెన్ క్వశ్చన్స్ చూసుకుంటే ఓన్లీ టూ త్రీ క్వశ్చన్స్ మనకు డైరెక్ట్ క్వశ్చన్స్ ఇస్తున్నారు. మిగిలినవన్నీ అప్లికేషన్ టైప్ క్వశ్చన్స్ కాబట్టి రాసినటువంటి వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నారండి, అంటే ఈ క్వశ్చన్ అడిగారు అనేసి. సో అందుకనే మనకు ఎక్కువగా టెట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఎలా అయితే చెప్తున్నామో అలా ఇప్పుడు డిఎస్సిలో చెప్పలేకపోతున్నాం అనమాట. నెక్స్ట్ మిగిలినవి చూసుకుంటే జీకేలో కూడా అండి ప్రతి ఒక్కటి మనకు జతపరచడం కానీ, కింద ఒక ఫోర్ సెంటెన్సెస్ ఇచ్చేసి దీంట్లో సరి అయింది కానివ్వండి, సరి కానిది కానివ్వండి, ఇలా అడుగుతున్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం అత్యధిక రాష్ట్రం ఏది, అత్యల్ప రాష్ట్రం ఏది అనేసి అడిగారు. తెలుగులో చూసుకుంటే చెన్ను అనే పదానికి అర్థం అడిగారు. చెన్ను అంటే అందమైన అనేసి వస్తుందండి అర్థం. నెక్స్ట్ జీ సెవెన్ సదస్సు గురించి మనకు అడిగారు. నెక్స్ట్ ఎన్సిఎఫ్ అండి, ఎన్సిఎఫ్కి సంబంధించినటువంటి క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ సార్జెంట్ కమిటీ, మొదలియర్ కమిటీలు ఇవి ఉన్నాయి కదా, ఇవి మనకు ఇయర్స్ ఇవ్వడం జరిగింది, ఇది కూడా జతపరచండి లాగా. నెక్స్ట్ గిల్ఫోర్డ్కి సంబంధించి క్వశ్చన్ అయితే అడిగారు. భారతదేశం యొక్క జాతీయ జల జంతువు అడిగారండి, డాల్ఫిన్. నెక్స్ట్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు తెలుగులోకి సంబంధించి ప్రకృతి వికృతులు కానివ్వండి, జాతీయాలు కానివ్వండి, నెక్స్ట్ మనకు గురువు లఘువులను గుర్తించటము, వ్యాకరణానికి సంబంధించి చూసుకుంటే ఇవి వచ్చాయండి. మనకు ఉపమాలంకారం గురించి ఇలా మనల్ని క్వశ్చన్స్ అయితే అడిగారనమాట. సందులు, సమాసాలు ఇవన్నీ మనకు తెలిసిందే. సందుల్లో వచ్చేసి గసగస వాదే సంధి గురించి అడిగారు. అవి కూడా మనకు అప్లికేషన్ టైప్స్ అడిగి అడగడం జరుగుతుందండి. ఒక నాలుగు సందులు ఇచ్చేసి దీంట్లో కరెక్ట్ అయిందా కాదా అలా అడుగుతారనమాట. నెక్స్ట్ ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే మనకు ఇంగ్లీష్లో చూసుకుంటే సైలెంట్ వర్డ్ అనేది అడిగారు. నెక్స్ట్ కాంపౌండ్ సెంటెన్స్లకి మార్చమని అడగడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకు మోడల్ వర్బ్స్ గురించి కూడా ఇచ్చారండి. మోడల్ వర్బ్స్ అలాగే మనకు సెంటెన్స్ కరెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. యాక్టివ్ వాయిస్లో నుంచి పాసివ్ వాయిస్లోకి మార్చడము, కంపారిటివ్ డిగ్రీ ఏంటి, ఇలా మనల్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. మ్యాథ్స్లో చూసుకున్నట్లయితే మనకు ఎటువంటి క్వశ్చన్స్ ఇచ్చారు అంటే మ్యాథ్స్లో వచ్చేసి మ్యాథ్స్లో కూడా మనకు అప్లికేషన్ టైప్ టైం టేకెన్వే ఎక్కువగా ఉన్నాయనేసి అందరూ అయితే చెప్తూ ఉన్నారండి. సో ఇక్కడ వచ్చేసి మనకు కొన్ని చూసుకుంటే సమచతుర్భుజం ఇచ్చేసి దానికి సమచతుర్భుజానికి మనకు వాల్యూస్ వచ్చేసి కనుగొనమనడం జరిగింది. నెక్స్ట్ చతురస్రము, నెక్స్ట్ వచ్చేసి మనకు గుణకార విలోమాలకు సంబంధించి కూడా క్వశ్చన్ అయితే అడిగారండి. నెక్స్ట్ సూక్ష్మీకరించండి అనేసి మనకు కొన్ని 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 అయితే ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ చూసుకుంటే మనకు కంపల్సరీగా ప్రాఫిట్ అండ్ లాస్కి సంబంధించి కూడా క్వశ్చన్ అయితే అడుగుతున్నారండి. ప్రాఫిట్ అండ్ లా లాస్ గురించి కానివ్వండి, లేకపోతే మనకు సౌష్ఠవ రేఖలకు సంబంధించి, అలాగే రాంబస్కి సంబంధించి రాంబస్ కర్ణాలు ఇచ్చేసి దాని యొక్క వైశాల్యం కనుగొనడము, అలాగే కారణాంకాలకు సంబంధించి అంకగణిత మధ్యమం కూడా అడిగారండి ఈరోజు ఎగ్జామ్లో. నెక్స్ట్ తిర్యగ్రేఖకు సంబంధించి అంటే మనకు రెండు సమాంతర రేఖలు ఇచ్చి దాన్ని ఒక తిర్యగ్రేఖ ఖండించిన అనేసి ఉన్నాయి కదా కొన్ని క్వశ్చన్స్, ఆ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఏజ్కి సంబంధించినటువంటి క్వశ్చన్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే ట్రయాంగిల్ ఏబీసీలో ట్రయాంగిల్ ఏ వచ్చేసి మనకు త్రీ రూట్ బి అలా ఇచ్చేసి, అంటే యాంగిల్స్ ట్రయాంగిల్ ఏ ఇంత, ట్రయాంగిల్ బి ఇంత అనేసి త్రిభుజంలోని కోణంలో గరిష్ట కోణం ఎంత అనేసి కూడా మనల్ని అడిగారండి. సో త్రిభుజానికి సంబంధించి అలా మనల్ని అయితే అడుగుతూ ఉన్నారు. మెథడాలజీ క్వశ్చన్స్ కూడా అన్నీ కూడా మెథడాలజీలో కొంచెం టైం టేకెన్ అండి. ప్రతి ఒక్కటి మనం ఆలోచించి అది క్వశ్చన్ వచ్చేసి మనకు ఈజీగానే ఉన్నప్పటికీ టైం టేకెన్ ప్రాసెస్, అలాగే ఆ క్వశ్చన్స్లో మనకు ఆప్షన్స్ చదివేటప్పుడు ఇదా అదా ఆప్షన్ అనేంతగా మనకు క్లిష్టంగా అయితే ఉందండి. క్వశ్చను ఈజీనే, చదివింది ఈజీనే, మనకు ఆ బిట్ వచ్చు, కానీ పెట్టడానికి ఏంటి అనేది మనము ఆ టెన్షన్కి కానీ క్వశ్చన్ సరిగ్గా చదవటంలో లోపాల వల్ల చాలామంది అయితే బిట్లు అయితే మిస్ అయ్యాయి అనేసి చెప్తూ ఉన్నారు. సో ఇది ఇలా క్వశ్చన్స్ అయితే అడిగారండి. సైన్స్ సోషల్ కూడా అన్ని అప్లికేషన్ టైప్లోనే ఉన్నాయి, ఏది కూడా డైరెక్ట్గా రావడం లేదు. సో ఇలా క్వశ్చన్ పేపర్స్ అయితే ఇస్తున్నారు.
ఎవరైనా ఈరోజు మార్నింగ్ సెషన్లో ఎగ్జామ్ రాసుంటే మీకు మీకు గుర్తున్నటువంటి క్వశ్చన్స్ అయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఇది వచ్చేసి మనకు ఈరోజు మార్నింగ్ అడిగినటువంటి క్వశ్చన్స్ అండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.